ఈ వర్షాకాలంలో మనం మొక్కజొన్నలను చూసినట్టయితే దాదాపుగా తెలంగాణలో 5.5 లక్షల ఎకరాలలో సాగు చేసి ఇప్పటి వరకు కూడా పంట చాలా వరకు మంచి పెరుగుదల గమనించడం జరిగింది. గత 2 వారాలుగా మనం చూస్తున్నటువంటి అధిక వర్షాలు వలన బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులు ద్వారా మొక్కలు కొంత చనిపోవడం జరుగుతున్నట్టుగా మనం నిర్ధారించడం జరిగింది. దీని యొక్క ప్రధాన లక్షణాలు మనం చూసినట్టయితే మొక్కజొన్న 30 నుంచి 60 రోజుల మధ్యల వయసులో ఉన్నప్పుడు మాత్రమే ఈ తెగులు మనకు అధికంగా రావడం జరుగుతుంది. ఆ 30 నుంచి 40 రోజుల క్రాప్తో పాటుగా ముఖ్యంగా ఈ సమయంలో వారం 10 రోజుల పైన ముసురు వాతావరణం ఉన్నట్టయితే ఈ బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులు ప్రధానంగా వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇది వచ్చినప్పుడు మొక్కలలోని పై ఆకులు చివర్ల నుండి వడలిపోవడము, నీటి మచ్చల మాదిరిగా ఏర్పడి మొక్క వడలిపోతున్నట్టుగా గమనించవచ్చు. అలాంటి మొక్క దగ్గరికి మనం వెళ్ళి ప్రధానంగా దాన్ని చూసినట్టయితే మొక్కని కాండాన్ని కప్పుకొని ఉన్న ఆకు తొడిమ పైన ఒక నల్లని మచ్చలు కూడా మనం గమనించవచ్చు. ఇలాంటి మొక్కని గింట మనము పూర్తిగా ఓపెన్ చేసి చూసినట్టయితే ఆ మొక్క లోపలి భాగం అంతా కూడా కుళ్ళిపోవడము, నీటిలో ఉడకబెట్టినట్టుగా నీటి మచ్చల్లాగా ఏర్పడి నలుపు రంగులోకి మారడము, అంతేకాకుండా అలాంటి కాండం నుంచి కుళ్ళిన కోడిగుడ్డు వాసన రావడము ప్రధాన లక్షణాలుగా చెప్పుకోవచ్చు. ఇలాంటి వాసన వస్తున్నప్పుడు కొన్నిసార్లు ఆ యొక్క కాండం లోపల ఒక రకమైనటువంటి తెల్లని ఈగ లేదా పురుగును కూడా మనం గమనించవచ్చు. ఎక్కువగా ఈ తెగులు సోకినప్పుడు 2 లేదా 3 కనుపు దగ్గర ఇరిగి మొక్కలు ఒక సైడ్కు పడవడం కూడా ఒక ప్రధానమైనటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇలాంటి లక్షణాలు ప్రస్తుతము తెలంగాణలో ఉన్నట్టుగా మనకు గమనించడం జరిగింది. ఇలాంటి లక్షణాలు ఉన్నట్టయితే వెంటనే రైతులు వారి పొలంలో ఉన్నటువంటి నీరు నిలవకుండా చేసుకోవాలి. వీలైనంత వరకు వర్షాకాలంలో రైతులు రిడ్జెస్ పైన మాత్రమే సోయింగ్ చేసుకోవాలి, నీరు లేకుండా చూసుకోవాలి. పై విధమైనటువంటి సిమ్టమ్స్ గమనించగానే మొక్కను పొలం నుంచి తీసి దూరంగా పాతిపెట్టాలి. మరియు దాని పరిసర ప్రాంతాలలో 35 క్లోరిన్ కలిగినటువంటి బ్లీచింగ్ పౌడర్, సాధారణంగా మనం బావిలో ఆడేటువంటి బ్లీచింగ్ పౌడర్ను ఒక 4 నుంచి 5 కిలోలు ఎకరానికి చొప్పున ఏ ప్రాంతంలో అయితే ఎక్కువగా చనిపోతున్నాయో ఆ ప్రాంతంలో మొక్కల మొదలకు దగ్గరగా వేసుకున్నట్టయితే దాదాపుగా కాపాడుకోవచ్చు. మరియు ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులు వచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ యూరియాని తాత్కాలికంగా నిలిపివేయాలి. ఒక 10-15 రోజుల తర్వాత తెగులు తగ్గిన అనంతరం మళ్ళీ యూరియా మరియు పొటాష్ కలిపి వేసుకోవాలి. ఇలా చేసుకుంటున్నట్టయితే వీలైనంత వరకు ఈ బ్యాక్టీరియా కాండం కుళ్ళు తెగులుని తగ్గించి మంచి దిగుబడులు పొందే అవకాశం ఉంది.